హాయ్ అండి, ఈరోజు ఆలు పడ్డు ఎలా చేయాలో చూద్దాం రండి. చూడ్డానికి నార్మల్ పడ్డులాగే ఉన్నాయి కదా, కాదండి, ఇది ఆలు పడ్డు. ఫస్ట్ ఒకటి ఉడికించుకున్న ఆలు తీసుకుందాం అండి. ఆలు తీసుకునేసి దాన్ని మెత్తగా స్మాష్ చేసుకుందాం అంట, ఎక్కడ గడ్డలు లేకోకుండా. ఇలా అంతా బాగా పిసుక్కునేసి ఇప్పుడు నార్మల్ దోసపిండి ఉంటుంది కదా, దోసపిండి వేసుకుందాం అండి. దానికి రుచికి సరిపడా సాల్ట్ సాల్ట్ ఒకటే చాలండి, ఇంకా సోడా ఏం అవసరం లేదు. ఇలా మొత్తం పిండిలో ఆలు బాగా కలిసిపోవాలండి, అప్పటిదాకా మనం మిక్స్ చేసుకోవాలి. లేదంటే మీరు ఒక రౌండ్ మిక్సీకి కూడా వేసుకోవచ్చు. మిక్సీకి వేసుకుంటే కూడా బాగా కలిసిపోతుంది పిండిలో. చూడండి, ఆలు అంతా బాగా పిండిలో బాగా కలిసిపోయింది కదా. ఇలా బాగా అంతా ఒక పది నిమిషాలైనా బాగా కలుపుకోవాలండి. మీకు అంత టైం లేదంటే ఒక రౌండ్ మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొత్తిమీర, అలాగే తురుముకున్న క్యారెట్ అండి, ఇదంతా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా పచ్చిగా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, ఆనియన్ క్యారెట్ అంతా ఫ్రై చేసుకొని వేస్తే అదొక వేరే టేస్ట్ వస్తుందండి. ఇలా బాగుంటుందని నేను ఇలా వేసినాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకునేసి ఒకసారి అంతా బాగా ఇప్పుడు పొంగనాలు పెనం పెట్టుకునేసి అందులో ఆయిల్ వేసుకుందాం అండి. బాగా వేడెక్కిన తర్వాత ఇలా పొంగనాల్లో వేసుకుందాం. ఇవి నార్మల్ పొంగనాల కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఒక ప్లేట్ పెట్టేద్దాం పైన, ఆవిరికి బాగా ఉడుక్కుంటాయి. చూడండి, ఒక సైడ్ అంతా బాగా వేగినాయి కదా, ఇప్పుడు ఇంకొక సైడు తిప్పుకుందామండి. దీనికి పల్లీల చట్నీ చాలా బాగుంటుందండి కాంబినేషన్. చూడండి, వేడి వేడి ఆలు పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఈజీ అండ్ టేస్టీ ఆలు పడ్డు.